గౌతమ్ విషయంలో కాశీని అడ్డం పెట్టుకొని కాశీ దగ్గరున్న సాక్ష్యాలని ఆధారంగా చేసుకొని ఎంగేజ్మెంట్ని ఆపేసి దాన్ని కాస్త దీపా కార్తీక్ల మీదకి నెట్టేయాలనుకుంటుంది జ్యోత్స్న. కానీ ఒక్కసారిగా కథ రివర్స్ చేసేస్తారు దీపా కార్తీక్లు. ఇంతకీ ఏమైంది? దీప కార్తీక్లు కలిసి జ్యోత్స్నకి ఎటువంటి ట్విస్ట్ ఇచ్చారు, షాక్ ఇచ్చారు అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. జ్యోత్స్న ఏం చేస్తుందంటే ఇప్పుడు కాశీకి డబ్బులు అవసరం కాబట్టి దాన్ని ఆసరాగా చేసుకొని కాశీని తన వైపుకు తిప్పుకొని కాశీ ద్వారా మొత్తం కథ నడిపించాలనుకుంటుందా? కానీ కాశీ కూడా ఈజీగా జ్యోత్స్న ట్రాప్లో పడిపోయాడన్నట్టుగా అనిపిస్తుంది. జ్యోత్స్న ఏం చెప్తే అది చేస్తూ ఉంటాడు. గౌతమ్ని ఫాలో అవ్వమని చెప్తుంది, ఫాలో అవుతాడు. అలాగే ఆ గౌతమ్కి ఆడాలి పిచ్చి ఎక్కువ కాబట్టి కనిపించిన ఆడ అమ్మాయినంతా గెలుకుతూ ఉంటాడు. అందులో ఇప్పుడున్న అమ్మాయి అమ్మాయి కానీ పడిపోతే యాభై అమ్మాయి అనమాట, ఫిఫ్టీ హాఫ్ సెంచరీ చేసినట్టు అనుకుంటూ ఉంటాడు. అందులోనూ అమ్మాయితో మాట్లాడి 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 రికార్డ్ చేశాడు కదా, వీడియో తీశాడు కదా, దీన్ని అందరి ముందు పెడతానని కూడా ఈ కాశీ అంటూ ఉంటాడు. అలాగే ముఖ్యంగా సుమిత్ర పెద్దమ్మకు చూపించాలని అనుకుంటూ ఉంటాడు. అయితే దీప కార్తీక్లు ఇద్దరు కలిసి ఇంటికైతే వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత నీకు అసలు విషయం చెప్తానులే, జ్యోత్స్న అలాగే గౌతముల మధ్య జరిగినది మొత్తం నీకు ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తానని కార్తీక్ దీపని ఇంటికి తీసుకుని వెళ్తాడా. దీప కార్తీక్ల ఇంటికి వెళ్ళే లోపే కాశీ దీప కార్తీక్ల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు అనమాట. ఎందుకంటే జ్యోత్స్న ఏమనుకుంటుంది, ఇంకా ఫాలో అవుతున్నాడు కాబట్టి తను రికార్డ్ చేసినవి వీడియో తీసినవి అన్నీ జ్యోత్స్నకి ఇస్తాడు కాశీ అన్నట్టు అనుకుంటుంది. కానీ కాశీ ఏం చేస్తాడు అంటే ఎంత డబ్బులు సహాయం చేస్తే మాత్రం జ్యోత్స్న బుద్ధి ఈ కాశీకి తెలీదా, అసలు ఏదో తప్పు జరుగుతుంది, అయినా మా అక్క సపోర్ట్ చేయదు కదా, అలాంటి ఇలాంటి చెడ్డవాడికి అటువంటిది మా అక్క మంచోడని చెప్పింది అంటే మా అక్కకు తెలియదేమో, అందుకని ముందు మా అక్కకు చూపించాలి ఈ గౌతమ్ విశ్వరూపం నిజస్వరూపం అనేది అనుకుంటూ దీపా కార్తీకుల కోసం వెళ్తాడనమాట. వెళ్తే ఇక్కడ ఇంకా కాంచన వీళ్ళందరూ కూర్చో వస్తూ ఉంటారులే వాళ్ళని చెప్పడంతో ఇక ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంటికి వెళ్ళగానే బావా నీకు ఒక విషయం చెప్పాలి బావా అంటే, ఏంట్రా అంత కంగారుగాను ఏమైంది ఏంటో చెప్పు అంటే, బావా ఆ గౌతమ్ మంచోడు కాదు, జ్యోత్స్న జీవితం అనవసరంగా నాశనం అయిపోతుంది, వద్దు బావా వాడితో పెళ్ళొద్దు అంటే, ఈ విషయం నీకెలా తెలుసురా వాడు మంచోడు కాదు అని అడుగుతాడు. బావా జ్యోత్స్నకొచ్చి నాకు డబ్బులు సహాయం చేసింది, నేను పది లక్షల అప్పుల్లో ఉండేసరికి, అలాగే నాకు ఒక హెల్ప్ చేయరా తమ్ముడు, చిన్న త చిన్న హెల్ప్, నేను నీకు అక్కగా ఇన్ని చేశాను కదా అని చెప్పడంతో సరే గౌతమ్ని ఫాలో అవ్వమనేది. గౌతమ్ని ఫాలో అయితే నాకు భయంకరమైన షాక్లు ఎదురయ్యాయి బావా, అసలు ఏంటి బావ వాడంత దుర్మార్గుడు, అసలు అమ్మాయిలు పిచ్చోడు, జ్యోత్స్న కానీ పెళ్లి చేసుకుంటే అసలు సుమిత్ర పెద్దమ్మ వీళ్ళందరూ చాలా బాధపడతారు అంటూ ఉంటే, ఈ విషయం మాకు ఎప్పుడో తెలుసురా, అయినా నువ్వు ఎలాగా నీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయంటే నన్ను ప్రతిదీ వీడియో తీయమని చెప్పింది, వాడిని ఫాలో అవ్వమని చెప్పింది, వాడు ఎవరితో మాట్లాడుతున్నాడు ఏం చేస్తున్నాడు అన్ని వీడియోలు తీయమని చెప్పింది అని అయితే చెప్తాడనమాట. ఓహో జ్యోత్స్న ఇలాంటి ప్లాన్ వేసావా అంటే కాశీ ద్వారానే ఎంగేజ్మెంట్ లాస్ట్ మినిట్లో కాశీని ఇన్వాల్వ్ చేసి కాశీ దగ్గర ఉన్న వీడియోలు అవన్నీ చూపించి అప్పుడు ఇవి మేము తీయమన్నాము అని చెప్పి మా మీదనే పెట్టి ఎంగేజ్మెంట్ ఆపించాలనుకున్నావా, ఎంత పెద్ద ప్లాన్ వేసేవు చిన్నమరదలా అని అయితే అనుకుంటూ ఆ కాశీ నేను చెప్పినట్టు చెయ్యి, వాడు చెడ్డోడే అది మాకు తెలుసు, కానీ జ్యోత్స్న వా తనంతట తాను ఒప్పుకోవడం లేదు, అలా అని చెప్పని ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈ గౌతమ్ మంచోడు కాదు అని చెప్తే నమ్మడం లేదు, పైగా అది మా మీదకే వస్తుంది, మా ద్వారానే ఎంగేజ్మెంట్ అయితే ఆపించాలనుకుంటుంది, ఎలా అయినా సరే మమ్మల్ని ఇబ్బందుల్లో పెట్టాలనుకుంటుంది, మేము అగ్రిమెంట్ని క్యా ఇదంతా చెప్పడనమాట. దీప అసలు వారసురాలు ఇవన్నీ కూడా చెప్పడు. అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేయించుకునే స్థితిలో ఉండి అలాగా మేము బయటపడాలనుకుంటున్నావు, కానీ జ్యోత్స్న ఏంటంటే ఆ అగ్రిమెంట్ అనేది క్యాన్సిల్ చేయకుండా మేము ఎల్లకాలం అక్కడే పనోళ్ళలాగా ఉండాలని చూస్తూ ఉంది, అందుకనే నిన్న అడ్డం పెట్టుకుని ఇదంతా జరుగుతూ ఉంది, నువ్వేం చేస్తావంటే ఆ వీడియోలు నాకు సెండ్ చేయని చెప్పని కార్తిక్ దీపలకి సెండ్ చేస్తాడనమాట. నువ్వు జ్యోత్స్న ఏం చెప్పినా కూడా సరే అని చెప్పు, తను ఏం చెప్తున్నా కూడా చేస్తానన్నట్టే చెప్పు, కానీ మాకు ఇస్తున్న విషయం కానీ మాకు తెలిసిన విషయం అయితే జ్యోత్స్న దగ్గర చెప్పకు, జ్యోత్స్నతో మంచిగానే ఉండు అన్నట్టు చెప్తాడు. సరే బావా అని చెప్తాడనమాట. అయితే సుమిత్ర పెద్దమ్మకి నేను చెప్పాల్సిన అవసరం లేదంటే వద్దు వద్దు మేము చెప్తాము, అప్పుడు రంగంలో దిగుదులే, అప్పుడు వరకు నువ్వు కామ్గా ఉండు అన్నట్టు చెప్తాడు. అలాగే కాశీ నీకేమైనా డబ్బుల పరంగా ఏమైనా ఇబ్బంది ఉందా అంటే అదేం లేదు బావా అంటే చెప్పు కాశీ నీ దగ్గర డబ్బులు తీసుకున్నాను కదంటే బావా ఇప్పుడు నాకేం అవసరం లేదులే, జోష్నకైతే ఇప్పుడు ప్రజెంట్ ఇచ్చింది, నాకు కొంచెం ఫైనాన్షియల్గా కొంచెం ప్రాబ్లం తీరిందిలే అంటే కాశీ ఒక వారం రోజులు నీకు ప్రాబ్లం కూడా నేను సెట్ చేసేస్తాను అన్నట్టు కార్తిక్ మాట ఇస్తాడనమాట. ఇక సరేలే అక్క బావ ఎందుకో చెప్పారు ఇంక వాళ్ళ మాట వినాలి, వాళ్ళు ఏదైనా అందరూ మంచి కోరుకునే వాళ్ళు కదా అని చెప్పని కాశీ కూడా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత దీప కార్తిక్లు ఇద్దరూ మాట్లాడుకుంటారు. చూసావా దీప జ్యోత్స్న ఎంత పెద్ద ప్లాన్ వేసిందో, మన ఇద్దరిని ఇరికించాలనుకుంటుంది ఎంగేజ్మెంట్ ఆపేసి. అంటే కాశీ అందరి ముందు వీడియో బయట పెడితే ఇది ఎవరు బయట పెట్టమన్నారు, ఖచ్చితంగా వీళ్ళిద్దరేను, అందులో దీపాకి సొంత తమ్ముళ్లాగా ఈయన ఫీల్ అయిపోతూ ఉంటాడు కదా, దీపని ఇదంతా చేయించింది అన్నట్టు చెప్పించడం కోసం ఇదంతా చేసింది, ఎంత తెలివిగా కుట్ర చేసిందో చూసావా అంటే అవును బావా తన మంచి కోసం మనం అన్నీ ఆలోచిస్తూ ఉంటే ఆ గౌతమ్ చేతిలో తన జీవితం ఎక్కడ బలైపోతుందని మనం ఆలోచిస్తూ ఉంటే కానీ ఈ జ్యోత్స్న చూడు మనల్ని ఇరికించాలని చూస్తూ ఉంది అని. సరే ఇక కాంచన దగ్గరికి వెళ్తాడనమాట. ఏమ్మా భోజనం చేసావా అని చెప్పానంటే చేశానురా, ఇంతకీ ఇంట్లో పరిస్థితి ఎలా ఉంది, ఆ జ్యోత్స్న ఆ కా గౌతమ్నే పెళ్లి చేసుకుంటుందంట, వాడేమో మంచోడు కదా మన దీప చెప్పింది కదా, మరి అలాంటప్పుడు వాడినే పెళ్లి చేసుకోవడం ఏంటో నాకేం అర్థం కావడం లేదంటే దానికంతా పెద్ద స్టోరీ ఉందిలేమ్మా నేను చెప్తానులే తర్వాత అన్నట్టు చెప్తాడు. అయితే తర్వాత రోజు ఇక వీళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. దీప కార్తీక్లు పనికి వాళ్ళ మామూలు పనికి వాళ్ళు వెళ్ళిపోతారు. అయితే జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటుంది. జ్యోత్స్న ఆలోచిస్తూ ఇప్పుడు కాశీ నా చెప్పు చేతుల్లో ఉన్నాడు, వాడికి డబ్బులు అవసరం కాబట్టి కాశీకి ఫోన్ చేద్దాము, వీడియో ఏమైనా తీసాడా లేదా, ఏమైనా ఫాలో అవుతున్నాడా లేదా అని చెప్పని కాశీకి ఫోన్ చేస్తుంది. కాశీకి ఫోన్ చేస్తే కాశీ లిఫ్ట్ చేయాలా వద్దా అని ఫోన్ నెంబర్ చూసుకుంటూ ఉండిపోతాడు. అప్పుడే పక్కన స్వప్న ఉంటుంది. ఏంటి కాశీ నీకు ఆ జ్యోత్స్న ఫోన్ చేస్తుంది ఏంటి అంటూ ఉంటే, అది పెద్ద స్టోరీలు నేను తర్వాత చెప్తానంటే, అంటే నాకు తెలియకుండా దాంతో మాట్లాడుతున్నావా నువ్వు, ఆవిడ బుద్ధి గురించి నీకు తెలీదా, అందరినీ ఎంత బాధ పెడుతుందో తెలీదా, అలాంటి ఆవిడతో నువ్వు మాట్లాడడం ఏంటి, నువ్వు ఫోన్ చిల్ చేయి, లిఫ్ట్ చేయి, నువ్వు నా ముందే మాట్లాడని చెప్పని స్వప్న గొడవ పెట్టుకుంటుంది. స్వప్న కన్నా ఎక్కువ కాదు కదా జ్యోత్స్న కాశీకి. ఇక ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడతాడు. చెప్పక్క అంటే, ఏంట్రా తమ్ముడు ఎలా ఉన్నావు, నీ ప్రాబ్లం సాల్వ్ అయింది కదా, ఇంతకీ గౌతమ్ మ్యాటర్ ఎంతవరకు తీసుకొచ్చావు అంటే, అక్క నేను ఫాలో అవుతున్నాను, చూస్తున్నాను, ఇప్పటివరకు అయితే నాకేం దొరకలేదు వాడు అన్నట్టు చెప్తాడు. అదేంట్రా అమ్మాయిలతో వాడు ఎప్పుడు ఇరవై నాలుగు గంటల అమ్మాయిలతోనే పని, దొరకకుండా పోవడం ఏంటి అంటే, అక్క నేను ఒక అమ్మాయితో మాట్లాడుతూ ఉన్నాడు, ఈరోజు స్పెషల్గా తనకు ఒక ట్రీట్ ఇవ్వబోతున్నాడంట, అది వరకు అయితే విన్నాను, మరి ఆ స్పెషల్ ప్లేస్ అవన్నీ నాకేం తెలియలేదు అంటే, ఓహో స్పెషల్ ప్లేస్ ట్రీటా, సరే నేను కనుక్కొని నీకు ఫోన్ చేసి చెప్తాను, నువ్వు అక్కడికి వెళ్ళు, ప్రతిదీ నాకు వీడియో కావాలి, రికార్డ్ చేయాలి నువ్వు అని చెప్తుంది జ్యోత్స్న. సరే అక్క అని అంటాడు. అయితే స్వప్న ఉండి, కాశీ ఏం చేస్తున్నావు, ఆవిడ చెప్తే నువ్వు చేయడం ఏంటి, ఏం జరుగుతుందో చెప్పు అని నిలదీస్తే ఇక స్వప్నకు మొత్తం చెప్పేస్తాడు అనమాట. ఇలా జరుగుతుంది, నాకు ఫైనాన్షియల్గా మ్యాటర్ అయితే సెటిల్ చేసింది, అలాగే తను ఒక చిన్న హెల్ప్ చేయమన్నది, వాడు మంచోడు కాదు, నాకు ఎంగేజ్మెంట్ని బ్రేక్ చేసి పెడితే నువ్వు నా నీ జన్మలో నీ నీ మేల్ని మర్చిపోలేనని చెప్పింది, సరే ఎంతైనా ఆడపిల్ల కదా వాడు చెడ్డాడు అంటున్నారు కదా సరే అని చెప్పన్నాను అని చెప్తాడనమాట. దీనివల్ల మా అక్క మా వదినకి మా అన్నకి ఏం ప్రాబ్లం రాదు కదా అని ఈ స్వప్న అడుగుతుంది. లేదు లేదు వాళ్ళకి నేను ప్రాబ్లం ఎలా క్రియేట్ చేస్తాను, నాకు వీళ్ళే ముఖ్యం కానీ జ్యోత్స్న ముఖ్యం కాదన్నట్టు చెప్తాడు. అయితే ఈ జ్యోత్స్న ఆ గౌతమ్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి గౌతమ్ ఎక్కడున్నావు, ఏంటి ఈరోజు ప్లాన్లు ఏంటి అంటూ ఉంటే అసలు విషయం చెప్పడనమాట. కానీ ఫ్రెండ్స్ ఒక చిన్న గెట్ టుగెదర్ ఉంది, నేను అక్కడికి వెళ్తున్నాను అంటే, ఓ నేను రావచ్చా, నాకు ఇంట్లో బోర్గా ఉంది గౌతమ్ నేను వస్తాను అంటే, నీకు బోర్గా ఉంటే చెప్పు మనిద్దరం కలిసి ఎక్కడికైనా వెళ్దాంలే కానీ అని గౌతమ్ అంటే, అమ్మో వీడితో ఒంటరిగా వెళ్తే ఏం చేస్తాడో ఏమో, వద్దు మీ ఫ్రెండ్స్తో అయితే సరే అని అయితే అంటూ ఉంటే, లేదు నేను బ్యాచిలర్ అందరం వెళ్తున్నాంలే అన్నట్టు చెప్తాను అనమాట. అసలు విషయం చెప్పడు. కానీ తొందరలో ఏం చేస్తాడంటే వాడు ఒక రిసార్ట్ బుక్ చేసుకో ఉంటాడు, దాని గురించి చెప్పేస్తాడు అనమాట. సరేలే లొకేషన్ ట్రేస్ చేసి మరి ఎలాగో వెళ్ళొచ్చులే అనుకుని సరేలే అన్నట్టు పెట్టేస్తుంది. లేదు మీ మమ్మీ డాడీని కలవాలన్నట్టు నేను వద్దాం అనుకుంటున్నాను అంటే ఈ రోజు లేరు మా మమ్మీ డాడీ వాళ్ళు అన్నట్టు చెప్తాడు. కానీ అసలు విషయం ఏంటి అంటే ఆ గౌతమ్ ఇంట్లోనే మకాం పెడతాడనమాట. వాళ్ళ మమ్ వాళ్ళ మమ్మీ డాడీ లేరు కాబట్టి రిసార్ట్ లేదు ఏమీ లేదు, ఇక ఇంట్లోనే ఆ అమ్మాయిని, అదే యాభై అమ్మాయి ఉంది కదా హాఫ్ సెంచరీ పూర్తి చేయాలనుకుంటున్నాడు కదా, ఆ అమ్మాయిని రప్పించుకోవాలని ఆ అమ్మాయి జీవితం నాశనం చేయాలని అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే ప్రతిదీ ఇక గౌతమ్ని ఫాలో అవుతూ ఉన్నాడు కదా కాశీ, ఇక ఇంట్లోనే ఉన్న విషయం అయితే తెలుసుకుంటాడు. ఈ జ్యోత్స్న ఏమనుకుంటుంది, వాడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకొని అప్పుడు ఈ కాశీకి చెప్దాం అనుకుంటుంది. కానీ కాశీయే కనుక్కుంటాడు. ఇంక వాడు ఇంట్లోనే ఉన్నాడన్న విషయం అయితే తెలుసుకొని ఇక ఇంటికే వెళ్తాడనమాట, తెలియనట్టుగా వెళ్తాడు. అయితే ఆ అమ్మాయి కూడా ఉంటుంది. ఇంకా ఆ అమ్మాయి గౌతమ్ ఇద్దరు ప్రైవేట్గా ఉన్న ఫోటోలు వీడియోలు తీయడం అయితే జరుగుతుంది. ప్రతి రికార్డింగ్ వీడియో ద్వారా కాశీ దగ్గర ఉంటాయి. కాశీ చేస్తున్న మంచి పని ఏంటి అంటే అటు వీడియో తీయడం, అటు కార్తిక్కి పంపించడం అనమాట. కార్తీక్ అవన్నీ చూస్తూ ఉంటాడు. అలాగే జ్యోత్స్న మాట్లాడిన మాటలు కూడా అన్నీ చెప్తూ ఉంటాడు. అయితే కరెక్ట్గా మూడే మూడు రోజులు అంటే బుధవారం రోజు వాళ్ళకి ఎంగేజ్మెంట్ అన్నట్టు పెట్టుకున్నారు కదా, ఈ అమ్మాయి జీవితం నాశనం చేయకుండా ఈ కాశీనే కాపాడతాడనమాట. ఎవరో కొరియర్ బాయ్ బాయ్ వచ్చినట్టు అట్లా ఇట్లా చేసి వాళ్ళిద్దరిని కలుసుకొని ఇవ్వకుండా చేసేస్తాడనమాట. ఛీ, అనుకున్న టైం అంతా నాశనం అయిపోయింది అనుకొని ఇక గౌతమ్ కూడా ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది. ఇంకా గౌతమ్ కూడా మామూలుగా అయిపోతాడు అనమాట. అయితే ఇంటికి వచ్చిన తర్వాత కార్తిక్కి ఫోన్ చేసి బావ నీతో నేను మాట్లాడాలి అని చెప్తాడు. కా కాశీ నేనే వస్తాను, నువ్వైతే ఎక్కడికి రావద్దు, నేనే ఇంటికి వస్తానులే అని చెప్తాడనమాట. సరే బావా అని అంటాడు. ఇంకా స్వప్నకు కూడా ప్రతిదీ స్వప్నకు చెప్తాడనమాట. ఈ కాశీలో ఉన్న మంచి గుణం ఏంటి అంటే తనని అంతగా ప్రేమిస్తూ ఉంటాడు, ప్రేమించిన అమ్మాయి దగ్గర ఏది దాచకూడదు అన్నట్టు మొత్తం నిజాలన్నీ చెప్పేస్తూ ఉంటాడు అనమాట. ఇక ఇంకేముంది, కార్తీక్ మొత్తం నిజం తెలిసిపోయింది కదా ఈ జ్యోత్స్న గురించి. ఇక ఒక ఆట ఆడుకుంటాడు. ఎంగేజ్మెంట్ విషయంలో తన ప్లాన్ రివర్స్ చేసేస్తాడు.